ఈ వీడియోలో నేను శ్రీ భక్త కన్నప్ప గారి గురించి, ఆయన జన్మించినటువంటి గ్రామం గురించి చెప్పబోతున్నాను. ఆ గ్రామాన్ని, అలాగే ఆ భక్త కన్నప్ప స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఆలయంలో చింతాలమ్మ తల్లి అని ఉంటారు. అమ్మవారు ఇప్పటికీ రాత్రి సమయంలో ఈ గ్రామంలో తిరుగుతూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయండి ఈ వీడియోలో. ఎవరు స్కిప్ చేయొద్దు, పూర్తిగా అయితే చూడండి. భక్త కన్నప్ప గారి గ్రామము, పుట్టిన ఊరు ఇదే అండి, కొండల మధ్య ఉంటుంది. నమస్తే అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీట్లో మనం అన్వేషించిన ఒక ప్రదేశాన్ని చూపించబోతున్నాను. ఇది సాక్షాత్తు పరమేశ్వర్ల వారి ప్రత్యక్షమై ఆయనలో ఒక భక్తుణ్ణి కలుపుకున్నారు. సాక్షాత్తు ఆ శ్రీ కన్నప్ప గారి గ్రామంకి అయితే వచ్చాము. కన్నప్ప గారు ఈ గ్రామంలోని జన్మించారండి. ఇదిగోండి, ఈ ఆలయం అయితే మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మనం వీడియోలోకి అయితే వచ్చాము, క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ రోడ్డు మార్గం వచ్చేసి ఉన్నటువంటి ఈ ఊరి పేరు ఊటుకూరు అండి. రాజంపేట నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఊటుకూరు ఉంటుంది ఈ గ్రామం. ఈ గ్రామంలోనే భక్త కన్నప్ప గారు జన్మించారు. చుట్టూ కొండలు, కొండల మధ్య అయితే ఈ ఊరు అయితే ఉంటుంది. మీరు చూడవచ్చు, చుట్టూ కొండలు ఉంటాయి, కొండల మధ్యలో అయితే ఊరు ఉంటుంది. ఇక్కడే జన్మించారు భక్త కన్నప్ప గారు. ఆయన ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం కూడా ఇక్కడే ఉంది, మనం చూడవచ్చు. కడప నుంచి 55 కిలోమీటర్లు, రాజంపేట నుంచి 3 కిలోమీటర్లు, అలాగే తిరుపతి రాజంపేటకు వెళ్ళే మార్గంలో అయితే ఉంటుందండి. తిరుపతి నుంచి 89 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ రాజంపేట వరకు. దగ్గర దగ్గర ఒక 90 కిలోమీటర్లు అండి తిరుపతి నుంచి మీరు ఇక్కడ ఈ ప్రదేశానికి చేరాలంటే. తిరుపతి నుంచి రాజంపేట రోడ్డులో వస్తే రోడ్డుకు కుడి వైపున అయితే వస్తుంది. తిరుపతి నుంచి వచ్చేటప్పుడు రాజంపేట దగ్గర దగ్గర, అంటే రాజంపేటకు కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, రాజంపేట కంటే ముందే వస్తుంది ఈ ప్రదేశం. ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్తే మనకు ఇక్కడ ఆర్చ్ అయితే కనబడుతుంది చూడండి. ఇక్కడ ఆర్చ్ కనబడుతుంది, మీకు క్లియర్గా నేను మీకు చూపిస్తాను. ఇదంతా రోడ్డు మార్గం. ఇదిగో ఈ ఆర్చ్ కనబడింది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళాక మనకు ఎదురుగానే చరిత్రకు సంబంధించినటువంటి 2 విగ్రహాలు అయితే పెట్టారు, చూపిస్తాను. ఇది ఆలయం అండి. ఈ ఆలయంలో పరమేశ్వరుల వారు లింగ రూపంలో ఉంటారు, అలాగే కామాక్షమ్మ తల్లి ఉంటారు. ఇక్కడ అన్నమయ్య గారికి సంబంధించినటువంటి చరిత్ర చూడండి. తాళ్ళపాక అన్నమాచార్యుల తాతగారు నారాయణయ్య చదువుకోవడానికి ఊటుకూరుకు వచ్చాడు. చదువు అబ్బక గురువు పెట్టే శిక్షలు భరించలేక చింతాలమ్మ గుడిలో పుట్టలో చేయి పెట్టాడు. పాము కరవలేదు, కానీ చింతాలమ్మ ప్రత్యక్షమయ్యి శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం వల్ల పరమ భక్తుడు నీకు మనవడిగా పుడతాడని ఆశీర్వదించింది. ఆ నారాయణయ్య మనవడే అన్నమాచార్య. అన్నమయ్య తండ్రి నారాయణసూరి, తల్లి లక్కమాంబ. అన్నమయ్య కూడా ఊటుకూరు నందు చిన్నతనంలో విద్యాభ్యాసం చేశాడు. కలియుగ దైవము వెంకటేశ్వరునిపై 32,000 కీర్తనలు రచించి పద కవితా పితామహుడని పేరు తెచ్చుకొని ధన్యుడైనాడు. చింతాలమ్మ దేవతా విగ్రహం ఇక్కడ శివాలయంలో ఉన్నది.
జననం క్రీస్తు శకం 1408, పరమపదం క్రీస్తు శకం 1503. ఇవి వచ్చేసి ఎవరి అన్నమయ్య గారి సంబంధించిన సమాచారం. చింతలమ్మ విగ్రహం లోపలే ఉంది, గుళ్ళో ఇక్కడే ఉంది, చూపిస్తాను నేను మీకు క్లియర్గా. అలాగే ఇక్కడ భక్త కన్నప్ప గారిని మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నది భక్త కన్నప్ప గారండి. భక్త కన్నప్ప గారికి సంబంధించినటువంటి చరిత్ర, స్థల పురాణం మనం చూసుకున్నట్టయితే, భక్త కన్నప్ప తిన్నడు. 63 మహాశివభక్తులలో కన్నప్ప ఒకరు. తండ్రి నాగుడు, తల్లి తందే. కన్నప్ప ద్వాపరయుగంలోని అర్జునుడే. ఈ శివునితో యుద్ధం చేసి శివుని అనుగ్రహంతో పాశుపతాస్త్రం సంపాదించాడు. మోక్షం పొందేందుకు కలియుగంలో తిన్నడు అంటే కన్నప్పగా ఉడుమూరు నందు జన్మించాడు. కాలక్రమంలో ఉడుమూరు ఊటుకూరుగా మారింది. తిన్నడు అంటే కన్నప్ప ఒకనాడు అడవిలో పందిని వేటాడుతూ స్వర్ణముఖి నది వరకు వెళ్ళాడు. అక్కడ నేటి శ్రీకాళహస్తి దగ్గర శివలింగమును దర్శించి శివుని భక్తునిగా మారి పూజలు చేయుచుండెను. తర్వాత పరమశివునికి తన రెండు కళ్ళను సమర్పించి తన భక్తిని చాటుకున్నాడు. ఆయన భక్తికి మెచ్చి శివుడు తిన్నని అంటే కన్నప్పకి మోక్షం ఇచ్చారు. మహాభక్తుడు కన్నప్ప ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ శివాలయంలో ఉన్నది. ఇది ఆ శివలింగాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఇదే ఆలయం. ఇదేనండి. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా కొండలు. దశముఖ పర్వతాలంటే ఇవి దశముఖ కొండలు అని పిలుస్తారు. మొత్తం 10 ముఖాలు కలిగినటువంటి కొండలు ఈ ఆలయం.
మనం ఆ కొండలు దాటి అవతలికి వెళ్తే గనక మనము శ్రీకాళహస్తి చేరుకుంటామండి. ఆ కొండల్లోనే ఎవరు భక్త కన్నప్ప స్వామి వేటకు వెళ్ళింది ఆ కొండల్లోనే. ఆ కొండల్లోకే వేటకు వెళ్తున్నది. ఇదంతా కూడా అరణ్యం అన్నట్టు. అప్పట్లో వాళ్ళు వాళ్ళ గూడెం ఉండేది కదా ఉడుమూరని, అది ఆ కొండల్లోనే వేటకు వెళ్ళేవారు భక్త కన్నప్ప స్వామి. ఆలయం వచ్చేసి మెయిన్ రోడ్డుకు కొంచెం కింది వైపుగా ఉంటుంది. కిందికి వచ్చాక కొంచెం లోతు అంటే లోతులో ఉంటుంది, రోడ్డు పైకి ఉంటుంది. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణమే. ఇక్కడ కొంచెం వర్క్ కూడా జరుగుతుంది. ఆలయం అండి. ఆలయంకు వెనుక భాగంలో ఇలా ఉంటుంది. ఆలయం అయితే చాలా పురాతన ఆలయంగా కనిపిస్తుంది. ఇక్కడ శివాలయం ఉంటుంది. అటు సైడు అదో అక్కడ కనబడుతున్న ప్రదేశంలో కామాక్షి అమ్మవారు ఉంటారు ఆ గర్భాలయంలో. లోపల వైపు కూడా చూపిస్తాను. ఇకపోతే ఎవరు స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి శివలింగంను భక్త కన్నప్ప స్వామి ప్రతిష్ఠ చేశారని, అయితే ఈ పగుళ్ళు రావడంతో ఆ శివలింగం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారని చెప్తారు. లోపల ఉన్నది మళ్ళీ శివలింగం తయారు చేయించి ప్రతిష్ఠ చేసినట్లుగా చెప్తారు. ఇక్కడ నందీశ్వరుల వారిని కూడా మనం చూడొచ్చు. చాలా అందంగా ఉన్నారు కదా బయట వైపు.
అవి పురాతనమైనటివి. ఇక్కడ శివలింగం కూడా పురాతనమైనటువంటి శివలింగం. ఇక్కడ చూడండి, శ్రీ కన్నప్ప స్వామికి ఆ పరమేశ్వరుల వారికి కంటి నుంచి రక్తం వస్తున్నప్పుడు తన కళ్ళను అమరుస్తున్నటువంటి దృశ్యము మనం చూడవచ్చు. ఇక్కడ గుడికి పైనే ఉంటుంది. అది చూడండి, చాలా చక్కగా అయితే మీరు చూడవచ్చు. ఇదిగోండి ఈ గ్రామం కూడా చూడండి, ఇలా ఉంటుంది. ఒక చిన్న గ్రామం, పెద్ద గ్రామం ఏం కాదు. ఊటుకూరు అనేది చిన్న గ్రామం. ఒకప్పుడు ఇదంతా కూడా ఉడుమూరు అని పిలిచేవారు ఈ ఊరిని. చూశారు కదా.
మనం దేవాలయం చూసుకుంటే బయట వైపు ఇలా ఉంటుంది. లోపలికి వెళ్దాం రండి. మనం లోపలికి రాగానే మనకు ఇక్కడ పైన చూసుకోవచ్చు రాహుకేతు. మనము రాహుకేతు పూజలు ఎలా అయితే కాళహస్తిలో జరుపుకుంటామో అలాగే ఇక్కడ చూడండి, దానికి సంబంధించినటువంటి ఆ రాహుకేతువుకు సంబంధించినటువంటి ఒక శిల్పం అయితే మనం చూడవచ్చు, ఒక రూపం చూడవచ్చు పైన. అలాగే మెయిన్ గేట్ ఎదురుగానే కామాక్షి తల్లి అయితే ఉంటారు, అమ్మవారు ఉంటారు, కామాక్షి అమ్మవారు చూడొచ్చు మనం, అమ్మవారిని కూడా చూడొచ్చు. రెండు చేతులు కట్టుకోండి సార్. ఇక ఇటు సైడ్ చూసుకుంటే మనం నందీశ్వరుల వారిని అయితే చూడొచ్చు. ఇక్కడ నందీశ్వరుల వారిని చూడొచ్చు. ఇక్కడ నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే నందీశ్వరుల వారికి మామూలుగా సాధారణంగా చెవులు కూడా రాతితోనే తయారు చేస్తారు. కానీ ఇక్కడ చెవులకు బదులు ఇట్లా నేను పడుతున్నాను సార్, నేను ఇక్కడ నందీశ్వరుల వారికి మామూలుగా మనం ఎక్కడ ఏ ఆలయంలో చూసుకున్నా సరే రాతితోనే ఉంటారండి స్వామివారు, నందీశ్వరుల వారు చెవులు అన్నీ కూడా. కానీ ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే చెవులకు రాయి బదులుగా చెక్కను ఉపయోగించారంట ఈ నందీశ్వరుల వారికి. ఆ చెక్కలు కాలక్రమేణా విడిపోవడంతో ఇక్కడ రంధ్రాలు అయితే ఉన్నాయి చూడండి. స్వామివారికి చెవులకు బదులుగా రంధ్రాలు, అంటే ఆ రంధ్రంలో చెక్కను ఉపయోగించి చెక్కను ఉండేది అన్నట్టు. చెక్క నేను తీస్తాను సార్, ఇదిగో చూడండి, ఆ చెక్క విడిపోవడంతో రంధ్రం అయితే కనిపిస్తుంది. ఇక్కడే కాదు చూడండి, నందీశ్వరుల వారు ఇటు సైడ్ మాత్రమే కాదు, అటు సైడ్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇటు సైడ్ కూడా
ఇలాంటి పెయింట్లు అంటుకో. హరే కృష్ణ.
ఇదిగోండి చెక్క, ఇక్కడ ఈ రంధ్రంలో చెక్క పెట్టేవారు అన్నట్టు. ఇదిగోండి నందీశ్వరుల వారు చెక్క చెవులు, నందీశ్వరుల వారికి చెక్క చెవులు అన్నట్టు.
చెక్క చెవు అది
చేయించండి, బాగుంటుంది. ఎందుకంటే విడిగా పెట్టుకోండి. అలాగే ఇక్కడ రాహుకేతు అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి ఎక్కడే కానీ పెయింట్ అయితే అతుక్కోదంట దీనికి, కేవలం పసుపు కుంకుమ మాత్రమే అంటుకుంటుందని చెప్తున్నారు. ఇక్కడ స్వామివారిని అయితే మనం నందీశ్వరుల వారికి ఎదురుగానే స్వామివారిని కూడా మనం చూడవచ్చు. భక్త కన్నప్ప గారు పూజలు చేసినటువంటి శివలింగం అండి. ఇక్కడ స్వామికి ఏమన్నా కళ్ళు ఉండడం అలా ఏమన్నా ఉన్నాయా ప్రత్యేకత? స్వామి కాచి కాపాడు స్వామి. మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబోయే శనిశాంతి హోమంకు, అలాగే మీకు జరిపించబోయే తైలాభిషేకం పూజకు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరి కోరికలు తీరుస్తారని, అలాగే శనిదేవులు వారికి మీరే ఆజ్ఞాపించాలి స్వామి. శనిదేవుల వారికి మీరే ఆజ్ఞాపించాలి. ఎవరైతే భక్తితో నమ్మకంతో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు శనిదేవుల వారి దగ్గర నుంచి విముక్తి కలగాలి. అంటే ఎట్లా అంటే వాళ్ళ బాధలు కష్టాలు తొలగిపోయేలా చూడు స్వామి, భక్తుల బాధలు కష్టాలు. శివలింగం చూడొచ్చు. ఆలయం లోపల ఎలా ఉంటుంది మొత్తం కూడా. శాసనం కూడా చూడవచ్చు. ఈ శాసనంలో అయితే పూర్వం అంటే అంతకుముందు ఇక్కడ శివలింగం సంబంధించిన సమాచారం మొత్తం కూడా ఇందులో ఉంటుంది. ఇక్కడ శాసనం అయితే మనం చూడవచ్చు. శుభమస్తు. ఇక్కడ శాసనం కూడా మనము చూడవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు అయితే శాసనం అయితే ఉందండి. అన్నమాచార్యుల వారి పుట్టుక గురించి చింతాలమ్మ తల్లి వాళ్ళ తాతగారికి వచ్చి చెప్పారు కదా ప్రత్యక్షమై. ఆ అమ్మవారు ఈమెనండి. ఈమె దగ్గర పుట్ట ఉన్నటువంటి ఆ పుట్టలు చేయి పెడితేనే అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. ఈమె చింతాలమ్మ తల్లి, ఈ అమ్మవారే.
ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఇంట్లో అందరూ కలిసి చూడాల్సినటువంటి వీడియో అండి. మంచిగా టీవీలో ఆన్ చేసుకొని మీరంతా మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చూడొచ్చు. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.